ఏపీలో సంక్షేమ పథకాలకు దారులు.
మాయా.
ఏపీలో సంక్షేమ పథకాలకు దారులు మనం చూసుకుంటే పేద ప్రజల సంక్షేమానికి ఎన్నికల వేళ ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ఈ బడ్జెట్లో నిధులు కేటాయించింది. పేదల ఇళ్లలో చదువుకునే ప్రతి విద్యార్థికి పదిహేను వేల చొప్పున సాయం చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించి దీనికోసం thalliki vandanam పథకానికి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించిందనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పాటికే ఒక సంవత్సరం వేయాలి, ఒక సంవత్సరం వేస్ట్ అయితే చేశారనమాట. అంటే ఒక సంవత్సరం విద్యార్థుల తల్లులకు అందించాల్సిన పదిహేను వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎగనామం పెట్టిందనుకోవచ్చు. అంటే వాస్తవంగా ఎన్నికల్లో గెలిచి కొంతవరకు సెటరేట్ అయ్యే వరకు కూడా ఈ పథకాలు అందించకపోవడం అనేది మైనస్ అవుతుంది. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి జనవరిలో ఇస్తారని చెప్పేసి అంటున్నారన్నమాట. యాక్చువల్లీ జనవరిలో ఇవ్వాలి, ఆ జనవరిలోనే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. గతంలో ఏదైతే ఇచ్చారో అదేవిధంగా మేము ఇస్తామని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. సో ఆ విధంగా అయితే టైం అయితే వేస్ట్ అవ్వదని చెప్పేసి వీరైతే చెప్పారనమాట. అందువల్ల జనవరిలోనే ఈ డబ్బులు ఇచ్చేందుకు thalliki vandanam పథకానికి సంబంధించి ఈ నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.